ఫిదా సినిమా యాదుందానున్లా? అన్లా సాయి పల్లవి గట్టిగా అనుకో అయిపోతదిలే అన్నట్టే ఉంది కదా గీ పనితనము. చిన్నోడు పోలీస్ కావాలని మనసులా గట్టిగా అనుకున్నట్టుండు కదా, దెబ్బకి పోలీసులతోనే సెల్యూట్ కొట్టించుకుంటుండు. గమ్మతుందేంది అనుకుంటురా? చిన్నోని పేరు మోహను, ఊరు గుంటూరు. ఏడేండ్లున్నాడట. పోయిన తాప సెలవులప్పుడు పానం మెత్తబడ్డదట. పరీక్షలు చేపిస్తే రెక్టమ్ క్యాన్సర్ అని బయటపడ్డది. ఇక సంవత్సరం నుండి బంజారాహిల్స్లున్న బసవతారకం ఆసుపత్రిలో వైద్యం చేపిస్తుండ్రు. అయితే బుడ్డోన్ మనసులా పోలీసు కావాలే అన్న ఆలోచన తల్లిదండ్రి నుండి మెక్కే ఫౌండేషన్ వాళ్ళు తెలుసుకుండ్రు. అటెన్క పోలీసులకు చెప్తే Banjara Hills detective inspector Zakir Hussain వచ్చి గిట్లా సెల్యూట్ కొట్టిండు. పోలీస్ స్టేషన్లో ఏమేమైతుంది, ఏమేం కేసులు నడుస్తున్నాయి, రాష్ట్రం ఎట్లా ముందుకు పోతుందని పెద్ద సార్కి లెక్కలు అప్పచెప్పినట్టే బుడ్డోని గిట అప్పచెప్పిండు. సబ్ ఇన్స్పెక్టర్ రవీందర్ వచ్చి గిఫ్ట్లు ఇచ్చి బుడ్డోని దీవించి ఆడికెళ్ళి పోయిండ్రు. ఏం జిందగీ చూసిండుల్లా దేవుడు గిట్ల చిన్నోనికి గా అడ్డమైన రోగం అంట పెట్టే. ఇక అదంతా పక్కకు పెడితే గాని ఇప్పుడు చిన్నోని సంతోషం చూసి మీరు సుతా ఆనందించుండ్రి.
And what your name? Mohan Sai. ఏం పేరు?
Mohan, sub inspector of police.
A class are you studying?
దా.
ఎక్కడ? గుంటూరు.
రా, కూర్చో సార్ సీట్లో కూర్చో. సబ్ ఇన్స్పెక్టర్ సీట్లో కూర్చో.
ఎవరైనా కంప్లైంట్స్ ఉన్నారా?
కంప్లైంట్ ఉంటే పిలువమ్మా, ఒకరి కంప్లైంట్ ఇక్కడ పంపేమ్మా.
కంప్లైంట్ చెప్పురా.